నమదు ఫుల్వళాగుకుతే దేపుగు గుల్సిరు దేపుల్గాగుకుంతో ఇరుతే చినాగురు మాగుకు. మిన్ కిరాఆఆ? కిర్లిన్ కాలాగుంతే ? ఏప్లుముల్ <exemplo> <ần Việt> అంత పోగుతే యక్మ యావదు తొయ్ మాడేది ఎలా బట్కినది అంటే అంటే ఇది భుజన లకమాడు అవును నా మననే నాకన్నా ಜಾస్తి మార్తిది కదా నా మననే నాకన్నా ಜಾస్తి మార్తిది అవునా బాషండ ఆ ఏమ ఇలా తాగేమిట్లా బాయ్ यार కా నొర్తరు బావ నొర్తరు నా భయ నా ఆలేనా ఇన్ బాయసన్ ను మార్బకరే ని నన్ను రచ్చక బసిలేల్వా యేలస్ ను నా భయ ఆయేనాంటగా వేడెన ఇర్లిలా అద ని బాయసన్ ను అ నీ మార్దిసా ని నొన్గే ఎనర్జీ బర తరకేను మార్లిలా అన్న కదా అది ఏడన 5 గంటల ఇరిందా ಅವಾಗ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಹೋದೆ ಕುತ್ಕೊಂಡೆ ಮುತ್ತು ಕೊಟ್ಟೆ ಕೆನ್ನೆ ಮೇಲೆ ಅಷ್ಟೇ ಕಿವಿ ಮುಟ್ಟಿದ್ ಕಿವಿ ಹತ್ರ ಸ್ವಲ್ಪ ಹಿಂಗ್ ಸಾಕು full ನೋಡ್ ಹೋದ್ನಡು ಅದು ಅವ್ನಿಗೆ ಸುಮ್ನಿದೆ ಸುಮ್ನಿದೆ ಅನ್ನೋ ಹಾಗೆ. ಹಂಗೇನೆ ನಿನಗೂನು ಏನಾದ್ರು ಒಂದ್ ಜಾಗ ಅಂತ ಇರುತ್ತೆ ಆ ಜಾಗದಲ್ಲಿ ಇದ್ ಮಾಡಿದ್ರೆ kiss ಮಾಡಿದ್ರೆ ಇಲ್ಲ ಮುಟ್ಟಿದ್ರೆ ಮೂಡ್ ಬರೋ ತರ ಆ ತರ ನಿಂಜೆ ನಿನ್ body ಅಲ್ಲಿ ಕಿವಿ ಮೇಲಾ. కిమార్కిస్ ಮಾಡಿದ್ರೆ మూడ్ ಬರುತ್ತా హ్ యాక్టివ్ స్విమింగ్ అంతా ఇద తలేగే తో అవుతది హ్ ఆమ్గోష్ తలే స్విమింగ్ తయారీకి తో సాకు నిను ತುಂಬಾ నిదర్ మాడిಬಿడాను తలే కయ్యాలి సార్ అరే నిను మూడ్ వర్శకపోంట అదొందేనా హ్ దరే కడే నేను ఇల్వా నువ్వు అట్ల కయ్య ఆ కొడ్ర మూడ మూడ

ಅದ್ ಅದು ಮಾತ್ರ ಅದೇ ಬೇಡಿ ಹಲೋ ಹ್ಮ್ ಆಮೇಲೆ ನಾನ್ ಇನ್ನೊಂದ್ ಹೇಳಿದ್ ಅದನ್ನ ಟ್ರೈ ಮಾಡ್ಲಾ ಏನಪ್ಪಾ ನಾನ್ ಅದ ಇನ್ನೊಂದ್ ಹೇಳಿದ್ನಲ್ಲ ಅದನ್ನ టెక్స్ మార్కెట్ ఊళ్ళాల దాల ఇంకొంచెం জায়গা ఇృతలా ఆ জায়গা ఏడితే ఇదు నానే నేను ఏడితే లైక్ వచ్చే బాకో ఏట్టు మన వாகுత అవ్ అప్పుడు నిండు ద팡టే అంటే నయ్యగితే మనలే హస్బెండ్ తో అతో ట్రై ಮಾಡಿದਲਾਂ ఇందా మార్డిಬಿಟ್ಟು మూడు దినంస్కదిలో నిండింది ఏటో కగల కుటకొలకనస్ అవర్దా నిను నేను ఎరగడా ఆకଳనే ఇందాక తనైస్తా ఆ ఆ సంతల ట్రై మార్డిಬಿಟ್ಟು ట్రై ಮಾಡಿದಷ್ಟೇನೆ హోడెడ్ క్లాక్ ಆಗಲಿಲ್ಲ అదే లాస్ట్ బుక్ బుక్ సరిగ్గా సెంట్ ఓన్ లైఫ్ ಅಲ್ಲಿ హ్ సెక్సో ಅನ್ನೋದು నింటోgeqslantష్టోసಾಗಿದೆ ಅಲ್ಲಾ question ನೀವೇ ನಮ್ಮ ಅಣ್ಣ ಒಟ್ಟಿ ಹೋದ ಮೇಲೆ ಆ ತರ ಏನು ಸಿಗ್ಲಿಲ್ಲ ಸರಿ ನಾಲ್ಕು ವರ್ಷ ಇಂದ sex ಆಗಿಲ್ವಲ್ಲ sudden ಆಗಿ ನನ್ನ ಜೊತೆ sex ಮಾಡಿದ್ರೆ ಏನು problem ಆಗಲ್ವ health issues ಏನು ಗೊತ್ತಿಲ್ಲ ಅದರ ಬಗ್ಗೆ ಅಂದ್ರೆ ಕ್ಲೋಸ್ ಆಗಿರೋದು ಆ ತರ ಏನು ಆಗಿರಲ್ಲ ಅಂದ್ರೆ ಇಲ್ಲ ಅನ್ಕೋತೀನಿ ಅಂತ ಅಂದ್ರೆ ಮಧ್ಯ ಈಗ ಒಂದು